వచ్చారు, చాలా సంతోషంగా వచ్చారు. మెయిన్ ఏంటంటే అందరూ చాలా సైలెంట్గా కూర్చుని అన్నీ కూడా బాగా విన్నారు. మరి విన్నా ఏం చేయాలి చెప్పండి? విన్నా ఏం చేయాలి? పాటించాలి. తర్వాత ఏం చేయాలి? Very good. ఇక్కడ పిల్లలు స్పందించినట్టు పెద్దలు స్పందించట్లేదు. పాటించాలి. పాటించేదాన్ని ఏం చేయాలి? అందరికి చెప్పాలి. ఏం చెప్ ఏం చెప్తారు? Okay, very good, very good. సరే, నేను ఇంకా క్లియర్గా సింపుల్గా చెప్పేస్తాను. అందరూ ఇది మైండ్లో రీడ్ చేసుకోండి, నోట్ చేసుకోండి. పంచసూత్రాలు పార్ట్ వన్, పంచసూత్రాలు పార్ట్ టూగా చెప్తాను నేను. ఓకే, పంచసూత్రాలు పార్ట్ వన్, దేవుడు ఒక్కడే. అందరూ కూడా ఇది మైండ్ రీడ్ చేసుకోండి, మైండ్లో పెట్టుకోండి. దేవుడు ఒక్కడే చెప్పాలి. ఆయన పుట్టుక లేనివాడు, ఆయన మరణం లేనివాడు. గట్టిగా చెప్పాలి. ఆయన కంటికి కనిపించడు. ఫైవ్, ఆయన పరమందు ఉంటాడు. ఆయన వ్యక్తిపరంగా పర పరమందు ఉంటాడు, శక్తిపరంగా సృష్టిలో ఆవరించుంటాడు. ఇప్పుడు చెప్పండి పార్ట్ వన్ పంచసూత్రాలు చెప్పండి గట్టిగా అందరూ. ఓకే, ఇప్పుడు పార్ట్ టూ. ఇవి మీ పిల్లలకి చెప్పుకోవాలి ఇంట్లో. ఇక్కడ నేను చెప్తున్నాను కాదు, మీరు షేర్ చేయాలి కదా. ఈ పాయింట్స్ మీ పిల్లలకి మీరు చెప్పుకోవాలి. ఎందుకంటే యూనిటీ ఉంటే మనం చాలా గొప్పగా ఉంటాం, యూనిటీ లేకపోతే చాలా బలహీనంగా ఉంటాం. యూనిటీ పరిచే విషయాలు ఇవి. దేవుడు ఒక్కడే అన్నప్పుడు మనం అందరూ ఐక్యంగా ఉంటాం. సో పార్ట్ టూ చెప్తున్నాను చూడండి. మనం పీల్చే, పెద్దోళ్ళు వెనకాల ఎవరు చెప్పట్లేదు, మనం పీల్చే గాలి ఒక్కటే, మనం త్రాగే నీరు, మనం ఉండే భూమి, మానవులంతా మనందరి దేవుడు. Very good. పంచసూత్రాలు పార్ట్ వన్, పంచసూత్రాలు పార్ట్ టూ. ఇవి మీరు పాటించడమే కాదు, ఇవి మీ పిల్లలకు పాఠంలో చెప్పాలి, పద్యంలో చెప్పాలి, చాలా సులువుగా చెప్పాలి. అర్థమవుతుందండి? అది నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయను. Very good.
మా ఆహ్వానం మన్నించి అందరూ వచ్చినందుకు మరొక్కసారి నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఈ తోట చూడండి, తోట ఎంత బాగుందండి. ఈ తోట ఇచ్చినటువంటి యజమాని గారికి కూడా మేము thanks చెప్పుకుంటున్నాం చాలా గట్టిగా గట్టిగా ఒకసారి అందరూ చెప్పండి. అలాగే ఈ తోటను పర్యవేక్షిస్తున్న వాసు గారికి కూడా చాలా thanks అండి. ఆయన ఈ తోటను పర్యవేక్షిస్తున్నారు. గత గార్డెన్ పార్టీలన్నీ కూడా ఇక్కడే మాకు జరిగాయి. చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. మరి అలాగే ఎంతెంతో దూరం నుంచి వచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు, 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 thanks. ఎవరికన్నా చెప్పడం మర్చిపోతే మన్నించండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు.